అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకాన్ని 20వ తారీఖునే విడుదల చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది గతంలో. కానీ కొన్ని కారణాల వల్ల, అంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఎప్పుడు ఇస్తే ఈ అన్నదాత సుఖీభవాన్ని కూడా అప్పుడే ఇవ్వాలి కాబట్టి మనకు వాయిదా అయితే పడుతూ వచ్చింది. ఇప్పుడు తాజాగా మనకు ఎటువంటి వాయిదా లేకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులందరికీ కూడా ఈ నెల 28 నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరనే విషయాలని కూడా మనం మాట్లాడుకుందాం. మరి చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో. ఇప్పటి వరకు కూడా మీరు ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూశారు. మరి చిన్న చిన్న అప్డేట్లు కనుక తెలుసుకుని ఇవి కనుక మీరు చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయాలి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయాలి. ఇలాంటి అప్డేట్స్ని మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల మీతో పాటు మరికొంతమంది ఈ సమాచారాన్ని తెలుసుకుని దాని ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని సంబంధించి తొలి విడత డబ్బులు 7,000 రూపాయలను 20వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి కానీ మనకి ఇక్కడ ఏమైందంటే 20 విడత డబ్బులు 20 తేదీనే డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ విడుదల చేస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా విడుదలవుతుందన్నమాట. మరి పిఎం కిసాన్ విడుదల కాకపోవడంతో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవాన్ని కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. ఇక ఎట్టకేలకు మనకు ఇప్పుడు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయిపోవడం జరిగిందనమాట. మొత్తానికి ఈ నెల 28వ తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత 7000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. మరి 7000 రూపాయలను ఎవరికి జమ చేస్తున్నారు, ఎవరికి జమ కావని చూస్తే ముఖ్యంగా 1,45,000 మందికి రద్దయ్యే అవకాశం కనిపిస్తుంది. మరి ప్రభుత్వం దగ్గర సమాచారం లేదని చెప్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ 1,45,000 మంది వెబ్ల్యాండ్కు ఆధార్ అనేది లింక్ లేకపోవడం ప్రధాన కారణం అని చెప్పి చెప్తూ ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి వెబ్ల్యాండ్కు ఆధార్ అనేది లింక్ లేకపోవడం వల్ల మనకు ఈ యొక్క రైతులు ఈ 1,45,000 మంది రైతులైతే ఈ యొక్క సాయాన్ని పొందే అవకాశం లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. గతంలో మనకు అందరు రైతులు అంటే దాదాపు 45,61,000 మందిని అర్హులుగా గుర్తించి ఏపీ ప్రభుత్వం మనకు డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపిందనమాట. మరి 45,61,000 మందిని కూడా ఈకేవైసీ చేసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే సూచించింది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి అంటే రైతులు సిద్ధంగా అయ్యి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళడం జరిగింది. మరి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేసినా అక్కడ సర్వర్ సమస్యలు, అలాగే ఈ విత్తనాల పంపిణీ ఇవన్నీ కూడా ఉండడం వల్ల రైతు సహాయకులు ఎవరైతే ఉన్నారో వ్యవసాయ సహాయకులు వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే ప్రభుత్వం మళ్ళీ కూడా అంటే ఎవరైతే ఆల్రెడీ ఈ పిఎం కిసాన్కు ఈకేవైసీ చేసుకుని ఉంటారు కాబట్టి ఈ పిఎం కిసాన్కు ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతుల డేటా అనేది ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉంది. అలాగే పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అయినటువంటి వారి డేటా కూడా ఉంది కాబట్టి మళ్ళీ కూడా మీరు ప్రత్యేకంగా ఈ యొక్క పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవకు కానీ ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి రైతులకు మినహాయింపించింది. మరి 1,45,000 మంది రైతులైతే అప్లై చేసుకోలేదు ఈ యొక్క పథకానికి అని చెప్పేసి ప్రభుత్వం అంటే ఈకేవైసీ ఎక్కడా కూడా చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి ఈ 1,45,000 మందిని ఈకేవైసీ చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి గత నెల 20 లోపు అంటే ఈ నెల 20 లోపు ఈకేవైసీ పూర్తి చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ నెల 20 లోపు ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను అన్నీ కూడా గమనించారు. మరి దీని తర్వాత నుంచి కూడా రైతులందరినీ కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్పి కూడా ప్రభుత్వం పలుసార్లు అయితే మనకు చెప్పడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారికి తప్పనిసరిగా డబ్బులు వస్తాయి. ఇప్పటికే మనకు అర్హుల జాబితాలను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి అర్హుల జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నాను ఈ అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది. మరి అర్హుల జాబితాలో పేర్లు మీరు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా, మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు స్వయంగా మీ ఫోన్ ద్వారా చెక్ చేసుకుని తెలుసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించిన వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. మీరు ఆ విధంగా ఒకసారి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా రైతులకి సమాచారాన్ని అందించడం జరిగింది. ఒకవేళ ఎవరైనా ఇంకా ఈకేవైసీ ప్రధానమైంది, అలాగే బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ లింకు, మరి ఇవి చాలా ఇంపార్టెంట్. రైతులు ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా ఈ ఎన్పిసిఐ లింకు మరియు ఈ ఏదైతే మనకు ఆధార్ లింక్ బ్యాంక్ అకౌంట్కి అలాగే ఈకేవైసీ ఇవి రెండు కూడా తప్పనిసరి అనమాట. ఇవి రెండు కూడా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అందే అవకాశం ఉంటుంది. మరి వేరే పథకాల ద్వారా రైతులకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందడానికి మీరు ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటేనే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా మనకు అప్డేట్ చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఒకసారి మీరు తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ రెండు కూడా తీసుకుని వెళ్ళి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేస్తే తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. మరి ఇప్పటికే చాలామంది రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకున్నారు. మీరు కూడా మిగిలినటువంటి 1,45,000 మంది ఎవరైతే ప్రభుత్వం గుర్తించిందో వారు కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోండి. అలాగే కొంతమందికి స్టేటస్ చెక్ చేసేటప్పుడు not approved అని, లేకపోతే ఎంఐఓ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని, విఏఏ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పి ఉంది. అటువంటి వారు వెంటనే కూడా మీ ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం తీసుకెళ్ళి వెబ్ల్యాండ్ డేటాలో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ అనేది లింక్ చేయించుకోండి. మరి అటువంటి వారికే అన్నమాట ఇక్కడ అప్రూవ్డ్ అని కనిపించకుండా సమస్య ఉండేది. మరి అటువంటి రైతులు తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్ కనుక చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను మీరు తీసుకోవడానికి ఈ విధంగా ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మీరు రైతా కాదా అని చెప్పి నిర్ధారించుకోవడానికి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకురావడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుని ఉంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఎవ్వరు కూడా రైతులు ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతన్నలు ఎక్కడా కూడా అశ్రద్ధ చేయొద్దు. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అక్కడ మీ పేర్లు ఉన్నాయా లేదా అర్హుల లిస్టులో అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అక్కడ కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హుల లిస్టును విడుదల చేసి దాని ప్రకారం రైతులకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత 7000 రూపాయలనైతే మనకు అందించబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాలన్నమాట. ఇప్పటికే విడుదలైనటువంటి జాబితాల్లో పేర్లు చెక్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోండి, మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయా రావా అనేసి. మీరు కనుక ఇలా చెక్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు మీకు డబ్బులు రావడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ఇలా చేసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి తాజా సమాచారం ప్రకారం 28 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు రాబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఆలోపు రైతులు ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లిస్ట్లో పేర్లు కూడా చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మరి ఇది తాజా సమాచారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకోసం తీసుకొస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి.